Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఎందుకంటే previous 3 or 4 months current affairs అనేది మనకి అన్ని రకాల ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడతాయి అనమాట. అయితే మనం రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ అనేది ఒక ఎంసీక్యూ ఫార్మాట్లో డిస్కస్ చేసుకుంటున్నాం మన యూట్యూబ్ ఛానల్లో. వెదర్ కరెంట్ అఫైర్స్ కానీ లేదంటే మనకి ఓకే హిస్టరీ కానీ లేదంటే ఇతర సబ్జెక్ట్స్ అన్నీ మనం డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. మరి మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా థియరిటికల్ క్లాసెస్ కనుక కావాలని అనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చానమాట, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఇందులో మీకు okay APPSC group 2 preliminary full course ఉంది, ప్లస్ టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులో ఉందన్నమాట. అండ్ అలాగే TSPSC నుంచి కూడా మనకి త్వరలో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే TSPSC చైర్మన్ అలాగే మెంబర్స్కి సంబంధించిన రాజీనామాలని గవర్నర్ గారు ఆమోదించడం జరిగిందనమాట. సో అక్కడ నుంచి కూడా మనకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి history, polity, geography, economy and ఇతర జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ కూడా మీకు మన యాప్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. అండ్ టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. తెలుగుతో సహా ఎన్ని భాషల్లో కేశవానంద భారతి తీర్పును సుప్రీంకోర్టు తర్జుమా చేసింది? ఓకే, అంటే ఇంక్లూడింగ్ తెలుగు లాంగ్వేజ్ అనమాట. కేశవానంద భారతి గారి కేసు 1973లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందని, దీన్ని ఎన్ని లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసిందంటే ఆప్షన్స్ 10, 15, 22 అండ్ 12 అండి. ఆన్సర్ వచ్చేసి 10 భాషలు అనమాట. ఓకే, మొత్తం 10 లాంగ్వేజెస్లో అనమాట. ఓకే, కేశవానంద భారతి గారి తీర్పు అనేది ట్రాన్స్లేట్ చేయడం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే కేశవానంద భారతి కేసు అనేది మనకి 1973లో జడ్జిమెంట్ ఇచ్చారనమాట. ఏంటంటే గోలక్నాథ్ కేసుకి వ్యతిరేకంగా 1967లో గోలక్నాథ్ కేసులో ఇచ్చిన జడ్జిమెంట్కి ఓకే వ్యతిరేకంగా పార్లమెంట్ ఏంటంటే మొత్తం 3 రాజ్యాంగ సవరణలు చేసిందండి. అంటే 24, 25, 26 రాజ్యాంగ సవరణలు. మరి ఈ రాజ్యాంగ సవరణలు వ్యతిరేకిస్తూ ఓకే ఏదైతే మనకి గోలక్నాథ్ కేసులో ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంట్కి లేదని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిందో, మరి ఈ 3 రాజ్యాంగ సవరణలు కూడా సవాల్ చేస్తూ కేశవానంద భారతి గారు అనమాట కోర్టులో కేసేశారండి. సో దీనికి సంబంధించి 1973లో ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ని 13 మంది జడ్జెస్ ఇచ్చారనమాట. ఫస్ట్ టైం అండి అంతమంది జడ్జెస్ కలిపి ఒకే ధర్మాసనంలో ఇవ్వటం. సో అంత హిస్టారికల్ జడ్జిమెంట్కి 50 years complete అయింది 2023కి. సో అందుకనే 10 లాంగ్వేజ్ల్లో అనమాట సుప్రీంకోర్టు అనమాట ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది? సుప్రీంకోర్టు ఆవరణలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆవిష్కరించారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా 2023 నవంబర్ 26న ఈ కార్యక్రమం జరిగింది. 7 అడుగుల ఈ విగ్రహాన్ని నరేష్ కమావత్ రూపొందించారు. None of the above. So ఈ స్టేట్మెంట్స్ అన్ని కరెక్టే అండి. ఓకే, మనకి నవంబర్ 26 1949లో మనకి ఏంటంటే ఓకే రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. ఓకే, సో అందుకనే మనకి ఓకే భారత రాజ్యాంగ దినోత్సవంగా మనం 26 నవంబర్ని సెలబ్రేట్ చేసుకుంటామండి. కరెక్ట్గా నవంబర్ 26 1949 అనమాట మనకి పార్లమెంటరీ వ్యవస్థ, అలాగే ఎలక్షన్ సిస్టము, అలాగే నెక్స్ట్ వచ్చేసి పౌరసత్వం, ఈ మూడు కూడా అమల్లోకి వచ్చాయన్నమాట. సో దాన్ని రికగ్నైజ్ చేస్తూ రాజ్యాంగ దినోత్సవంగా లేదా నేషనల్ లా డేగా చేసుకుంటారనమాట.
1947 ఆగస్ట్ 29వ తేదీన ఓకే రాజ్యాంగ పరిషత్తులో వేసినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చేసి మనకి okay father of the Indian కాన్స్టిట్యూషన్గా మనం చెప్తాం కాబట్టి, అయితే ఆయన్ని గౌరవిస్తూ నవంబర్ 26న మనకి ఓకేనండి సుప్రీంకోర్టులో 7 అడుగుల విగ్రహాన్ని అనమాట ఓకేనండి ఆవిష్కరించడం జరిగిందనమాట. మనకి ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు ఎవరు ఆవిష్కరించారు, లేదంటే ఆ విగ్రహాన్ని తయారు చేసింది ఎవరు, ఇలా మనకి డీటెయిల్స్ అడిగే అవకాశం ఉంది. అందుకని నేను మీకు అన్నీ ఇచ్చాను. సో నరేష్ కమావత్ గారు అనమాట దీన్ని రూపొందించడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ద్రౌపది ముర్ము గారు అనమాట దాన్ని ఇనాగ్రేట్ చేశారండి. మరి ఎన్ని అడుగులు అని అడిగితే 7 ఫీట్ అనమాట విగ్రహం. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి. పేదలకి నెలకు 5 కిలోల ఉచిత రేషన్ అందిస్తున్నటువంటి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పథకం ఎన్ని సంవత్సరాలకి పొడిగించారు? ఇది యాక్చువల్లీ గరీబ్ కళ్యాణ్ యోజన స్కీమ్ అనేది మనకి 2020లో కోవిడ్-19 టైంలో మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇది 2023 డిసెంబర్ 31 క్లోజ్ అయిపోయింది, అంటే ఆ టైం అయిపోయింది అనమాట. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకి ఇంక్రీజ్ చేస్తారంటే 5 years, 2 years, 8 years and 10 years అంటే 5 సంవత్సరాలు అండి. అంటే 2024 నుంచి 2029 వరకు దీన్ని ఇంక్రిమెంట్ చేయడం జరిగిందండి. ఎవరైతే అంత్యోదయ కార్డులు ఉంటాయో వాళ్ళకి 35 కిలోలు, అలాగే సాధారణ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడాను, అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికీ 5 కిలోలు అనేది ఇస్తూ అనమాట గరీబ్ కళ్యాణ్ యోజన స్కీమ్ తీసుకొచ్చారండి. సో పేదరిక నిర్మూలనలో భాగంగా మనకి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. Okay right, next చూడండి. డేనియల్ బారెన్బోయమ్, అలీ బాబు ఇటీవల ఏ అవార్డుకి ఎంపికయ్యారు? Okay, Daniel Barenboim and Ali Babu, ఓకేనా, అలీ అబు వచ్చేసి ఇటీవల ఏ అవార్డుకి ఎంపికయ్యారంటే రాజీవ్ గాంధీ సద్భావన అవార్డు, గాంధీ అంతర్జాతీయ బహుమతి, ఇందిరాగాంధీ శాంతి బహుమతి, దివాళీ పవర్ ఆఫ్ వన్ అండి. సో మనకు వచ్చేసి ఇందిరాగాంధీ శాంతి బహుమతి అండి. సో ప్రతి సంవత్సరం కూడా మనకి ఇందిరాగాంధీ ఓకేనండి పీస్ ప్రైజ్ అనేది ఇస్తారనమాట యాక్చువల్లీ. సో ఇందిరాగాంధీ గారు వచ్చేసి మనకి 1966 నుండి 77 వరకు, 1980 నుంచి 84 వరకు దాదాపు మనకి 15 సంవత్సరాల పాటు Prime Minister గా వర్క్ చేశారనమాట. అలాగే సో ఆవిడ యొక్క ఓకే జయంతిని అంటే నవంబర్ 19th పురస్కరించుకొని మనకి ప్రతి సంవత్సరం కూడా అవార్డ్స్ అనేది ప్రజెంట్ చేస్తారండి. మరి అలాగే దివాళీ పవర్ ఆఫ్ వన్ తీసుకుంటే ఈ రీసెంట్గా నేను మీకు చెప్పానండి బాన్ కీ మూన్ అండి. అంటే మొత్తం నలుగురికి వచ్చింది. బాన్ కీ మూన్ వచ్చేసి యుఎన్ఓకి సంబంధించినటువంటి ఓకే మాజీ సెక్రటరీ జనరల్ అనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ ఇందిరాగాంధీ శాంతి బహుమతికి ఈసారి అర్జెంటీనా, పాలస్తీనాకు చెందినటువంటి ఇద్దరు అహింసవాదులు ఎంపికయ్యారండి. పాలస్తీనా ఇజ్రాయెల్ ఘర్షణను శాంతియుతంగా సంప్రదింపు చర్చల ద్వారా పరిష్కరించేందుకు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నటువంటి డేనియల్ బార్బన్, నెక్స్ట్ వచ్చేసి అలీబాబు అవాద్కు సంయుక్తంగా అవార్డు ఇచ్చారనమాట. అయితే జన్మతః అర్జెంటీనా జాతీయుడైన డేనియల్ వచ్చేసి సుప్రసిద్ధ పియానా సంగీత వాయిద్యకారుడు ఇతను. అలాగే నెక్స్ట్ పశ్చిమాసియాలో ఘర్షణ నివారణ కోసం కృషి చేస్తున్నారు. అలీ అబు అవాద్ వచ్చేసి పాలస్తీనాకు చెందినటువంటి శాంతి కార్యకర్త అనమాట. సో అంటే వీళ్ళిద్దరూ ఇజ్రాయిల్ అండ్ పాలస్తీనాకు సంబంధించిన వ్యక్తులిద్దరికి కూడాను ఈ అవార్డు అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అంటే ఎవరైతే ఈ ఘర్షణ జరుగుతున్న సమయంలో ఓకే ఆ ఘర్షణను శాంతియుతంగా సంప్రదింపులు చేయడం కోసం వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని అభినందిస్తూ అనమాట ఈ అవార్డు ప్రజెంట్ చేయడం జరిగిందంటే. చూడండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్, రూట్స్ అనే కార్యక్రమం ద్వారా 2014 నుంచి పాలస్తీనియన్లు ఇజ్రాయేలీలకు అహింస, పరస్పర అవగాహన, పరివర్తనలపై అవగాహన కల్పిస్తున్నారు. అంటే రూట్స్ అనే ప్రోగ్రామ్ ద్వారా అనమాట ఇప్పటి నుంచి కాదు, 2014 నుంచి కూడా ఇజ్రాయెల్ పాలస్తీన్ల మధ్య ఘర్షణ వాతావరణం అనేది లేకుండా శాంతియుతంగా ఉండడం కోసం అనమాట వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారండి. సో మరి రీసెంట్గా జరిగిన ఘర్షణల తర్వాత కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవడంతో ఓకే వాళ్ళని గుర్తించనమాట ఈ అవార్డు అనేది ప్రజెంట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్, ఇటీవల ఒక దేశం రష్యా దేశంతో తమ గల సరిహద్దులను మూసివేయడం ద్వారా అక్రమ వలసదారులు తమ దేశంలోకి ప్రవేశించకుండా చర్యలు తీసుకుంది. అంటే ఒక దేశం రష్యాకు చెందినటువంటి బార్డర్లు క్లోజ్ చేసింది, ఎవరైతే ఇమిగ్రెంట్స్ ఉన్నారో వెళ్ళిపోతారనమాట అందులోకి, అంటే రెఫ్యూజీస్ అంటాం కదా, అయితే వాళ్ళు అక్రమంగా వెళ్ళిపోతారనమాట యాక్చువల్లీ. ఓకే, అక్రమంగా వెళ్ళిపోతున్న వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపడం కోసం ఒక దేశం ఏం చేస్తుంటే వాళ్ళ సరిహద్దులను మూసిందంటే ఆ దేశం ఏంటంటే Finland, Ireland, Norway and Sweden అండి. ఫిన్లాండ్ అండి ఆన్సర్. ఓకే, ఫిన్లాండ్ అనమాట క్లోజ్ చేసిందండి గేట్లు. రష్యాతో తమ సరిహద్దులను మూసేస్తున్నట్టు 2023 నవంబర్ 2వ తారీఖున ఫిన్లాండ్ ప్రకటించిందండి. రష్యా తమ దేశంలోకి వలసదారులను భారీగా పంపడం ద్వారా పొరుగు దేశమైన తమను అస్థిరత్వం పాలు చేయాలని ప్రయత్నిస్తుందని చెప్తూ ఆరోపిస్తూ ఫిన్లాండ్ అనమాట డెసిషన్ తీసుకుంది. అలాగే ఫిన్లాండ్ క్యాపిటల్ వచ్చేసి మనకి హెల్సింకి అనమాట. అలాగే అత్యంత సంతోషకర దేశాల్లో ఒకటిగా ఫిన్లాండ్ అనేది ఎప్పుడు నిలుస్తుంది. అందుకే మనం చెప్పుకునేటప్పుడు ఫిన్లాండ్ని ఫన్లాండ్గా చెప్తాం. ఫన్ అంటే ఆనందం అనమాట కదా. రైట్, 2025-26 సంవత్సరం నాటికల్లా దేశవ్యాప్తంగా పెట్రోల్ 20% ఇథనాల్ కలిపేందుకు భారత్కి సాంకేతికతల ద్వారా బదిలీల ద్వారా సహాయం అందించనున్న దేశం ఏది అంటే 2025-26 వచ్చినప్పటికీ 20% ఇథనాల్ కలపాలి పెట్రోల్. ఎందుకంటే ఇథనాల్ అనేది మిక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే పెట్రోల్ నుంచి వచ్చే ఉద్గారాల శాతం తగ్గిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా మనకేంటంటే కర్బన ఉద్గారాలు తగ్గితే పొల్యూషన్ అనేది తగ్గుతుంది. కాబట్టి దీనికోసం టెక్నికల్గా సపోర్ట్ చేస్తున్నటువంటి దేశం ఏంటి అంటే Brazil, Russia, Singapore and America అండి. ఆన్సర్ వచ్చేసి మనకి బ్రెజిల్ అండి. ఓకే, బ్రెజిల్ దేశం పెట్రోల్లో ఇథనాల్ని కలపడంలో సహకారంతో పాటు పశుపోషణ, పౌల్ట్రీ రంగాల్లో తమ దేశానికి చెందిన జీవజాతులను మన దేశానికి పంపించడం ద్వారా ఇక్కడ ఉత్పాదకతను పెంచేందుకు సహాయం అందిస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధికంగా ఇథనాల్ను ఉత్పత్తి చేసిన దేశాల్లో బ్రెజిల్ రెండో స్థానంలో ఉందన్నమాట. అంటే అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది బ్రెజిల్ యాక్చువల్ ఇథనాల్. సో అందుకనే వాళ్ళ వల్ల మనకు బెనిఫిట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే వాళ్ళతో ఉన్న టెక్నికల్ సపోర్ట్ను మన భారతదేశం తీసుకుంటున్నది. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. చైనాకు చెందినటువంటి హుయేవి టెక్నాలజీస్ సంస్థ మరో కంపెనీ కలిసి అత్యంత వేగంగా పనిచేసే నెట్వర్క్ ఒకదాన్ని ప్రారంభించారండి. ఈ నెట్వర్క్ ఏంటంటే అతి వేగంగా డేటాను బదిలీ చేస్తుంది. ఇది ఒక సెకండ్లో 150 సినిమాలు డౌన్లోడ్ చేయగలదంట. ఆ రెండో కంపెనీ ఏంటి అంటే ఒక టెక్నాలజీని డెవలప్ చేశారు రెండు కంపెనీలు కలిపి. అందులో ఒక కంపెనీ పేరు వచ్చేసి మనకి హుయేవి టెక్నాలజీస్ అనమాట. మరి రెండో కంపెనీ పేరు అంటే చూద్దాం.
సెర్నెట్, Alibaba, okay, Axio software and Tencent అండి. ఆన్సర్ వచ్చేసి సెర్నెట్ అనమాట. సో ఈ కంపెనీ ప్లస్ అలాగే హుయేవి టెక్నాలజీస్ కలిపి ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేసేయండి. ఓకే, అంటే ఒక నెట్వర్క్ని డెవలప్ చేశాయన్నమాట. దాని ప్రకారం ఏంటంటే ఒక సెకండ్లో 150 సినిమాలు డౌన్లోడ్ అయిపోతాయి అనమాట. మనకు జనరల్గా ఏంటి, ఇదివరకు మనకి 2G అవి ఉన్నప్పుడైతే చాలా స్లోగా ఉండేవి. ఇప్పుడు మనకు చాలా ఫాస్ట్గా కనీసం ఒక 10-15 మినిట్స్లో మనం స్పీడ్గానే డౌన్లోడ్ చేసుకుంటున్నాం అనమాట. బట్ ఏంటంటే ఒక సెకండ్కి 150 సినిమాలు అంటే అర్థం చేసుకుంటాం. ఒక నిమిషానికి అంటే ఒక సినిమా అనేది ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది ఈ టైంలో ఒక సెకండ్కి 150 సినిమాలు డౌన్లోడ్ చేసే విధంగా అనమాట. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ నెట్వర్క్. ఒక సెకండ్కి 1.2 టెరాబైట్లు లేదా 1200 గిగాబైట్లు, అంటే 1200 GB అనేది ఒక సెకండ్కి డౌన్లోడ్ చేసుకోవచ్చు అంట. ఓకే, మనందరికీ తెలిసిందే కదా, 1024 MB is equal to 1 GB అంటే మెగాబైట్, MB అంటే గిగాబైట్ అనమాట, GB అంటే. అలాగే TB అంటే టెరాబైట్ అనమాట. ఓకే, ఎంత బదిలీ చేయగలదంటే. సో మనకి ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది, అత్యంత స్పీడ్ ఇంటర్నెట్ని తీసుకొస్తున్న దేశం ఏదని. రైట్, ఇవండి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరింత ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందామండి. ఓకే, సో మీకు కనుక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన యాప్ని మాత్రం కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి మంచి కోర్సెస్ అనేది అందుబాటులో ఉంటాయి. మీకు ప్రైసెస్ అనేది రీజనబుల్గా ఉంటూ మంచి కంటెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కంటెంట్తో పాటుగా మెటీరియల్ కానీ టెస్ట్ సిరీస్ కానీ అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much and wish you all the best.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा। आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।